హాయ్ అండి. ఇక్కడ ఒక జిమ్ ఉంటది. Twenty four hours any time fitness అనేసి. మన జనాలు పిచ్చోళ్ళు కాకుంటే ఆహ్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవడెళ్తాడండి జిమ్‌కి? ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటది. బట్ కాకపోతే చాలా కాస్ట్ అనమాట. పేరుకొకటే. ఈ జిమ్ వాళ్ళు ఎంత ఐడియా చేస్తారో చూడండి. ఐడియా చేసి ఆహ్, ప్రజల్ని బురిడీ కొట్టిస్తున్నారు. సో, మీరు కూడా అలా ఏమైనా బురిడీలో పడిపోకండి, సరేనా? So yeah! ఇంకా మీకు మార్కెట్ చూయిస్తాను చూడండి ఎలాగుంటది ఇక్కడ. ఆహ్, సూపర్ మార్కెట్ కాకుండా ఆహ్, మన పాకిస్తాన్ వాళ్ళు కానీ, అరబిక్ వాళ్ళు కానీ ఇక్కడ షాప్స్ పెట్టుకుంటారనమాట. Vegetable shops. ఇలాగా ఎంత నీట్‌గా అరేంజ్ చేసి ఆహ్, తక్కువ కాస్ట్ ఉంటాయండి ఇక్కడ. ఇది అరబిక్ షాప్ అంటారనమాట. ఇలాగుంటది. ఇలా వెజిటబుల్స్ అన్నీ చాలా ఫ్రెష్‌గా ఉంటాయండి. ఈ చలికి ఏం చేస్తాయి అవి కూడా ఆహ్, చెక్కు చెదరకుండా మంచిగా ఉంటాయన్నమాట. ఇలాగుంటాయి. ఈ ఫ్రూట్స్ అన్నమాట. ఆరెంజెస్, ఆహ్, చిలగడ దుంప చూడండి. ఏమంటారు? గంజిగడ్డ అంటారా? చిలగడ దుంప అంటారా? కామెంట్ చేయండి. సరేనా? హుహు. నాకు చెయ్యి చాలా పెయిన్ అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా చలిగా ఉంది ఇక్కడ. యాహ్! So, bye. ఇదొక స్క్వేర్ అండి ఇది. ఇక్కడ చాలా బావుంటది పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత హ్మ్, రెస్ట్ తీసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి చాలా బావుంటుంది. దీని ఎదురుగే పేరు మోసిన పేరు మోసిన మెర్కదోనా అంటారు. చాలా చీప్ ఇక్కడ. అందరూ దేంట్లో తగలాడతారనమాట. క్వాలిటీ కూడా పర్లేదులెండి. బట్ కాకపోతే ఇక్కడున్న వాళ్ళు దాన్ని అస్సలు లైక్ చేయరు. ఎందుకంటే వీళ్ళ అది ఇక్కడ కతలాన్ అండ్ స్పానిష్ అని రెండు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎలా విడిపోయాయి, ఇవి కూడా అలా విడిపోవాలనుకుంటున్నాయి. అవి రాష్ట్రాలు, ఇవి దేశాలు, అంతే తేడా. సో, అది స్పానిష్ కంపెనీ అనమాట మెర్కదోనా. సో, వాళ్ళకి ఇక్కడ కతలాన్ పీపుల్‌కి నచ్చదు. బట్ మిగతా వాళ్ళందరూ వెళ్తారు అక్కడికే.